Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో క్విక్గా 3 రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. First lunch box recipe carrot rice. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం వేగిన తర్వాత తురుము పెట్టుకున్న కప్పు క్యారెట్ తురుము వేసుకొని అన్నీ బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. క్యారెట్ తురుము కొంచెం వేగిన తర్వాత 4-5 వెల్లుల్లిపాయలు దంచి ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ సాంబార్ కారం వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న అన్నం ఇందులో వేసుకొని అన్నం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు తరిగిన కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకోండి. ఫైనల్గా కొంచెం నెయ్యి వేసి నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఎంతో రుచికరమైన క్యారెట్ రైస్ రెడీ అయింది. ఇప్పుడు మన సెకండ్ లంచ్ బాక్స్ రెసిపీ నువ్వుల అన్నం. ఎముక పుష్టిని పెంచే నువ్వులతో నువ్వుల అన్నం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత 5-6 స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బరకగా మిక్సీ వేసుకోండి. ఇలా మిక్సీ వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేడెక్కాక కొంచెం పచ్చిశనగపప్పు, పల్లీలు, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ బాగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న పొడిని వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. ఉడికించుకున్న అన్నం వేసుకొని అన్నం అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇందాక మనం నువ్వులు మిక్సీ వేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. టేస్టీగా ఉండే నువ్వుల అన్నం రెడీ అయింది. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. నువ్వులు తినని పిల్లలకి ఇలా రైస్ చేసి పెట్టండి. పిల్లలు తినగలిగితే లాస్ట్లో నువ్వులు ఒక స్పూన్ నెయ్యిలో వేయించి అన్నంలో పైన వేయండి. అన్నం తినేటప్పుడు ఈ నువ్వులు మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చకపోతే వదిలేసేయండి. మన మూడో లంచ్ బాక్స్ రెసిపీ మినప్పప్పు అన్నం. మినప్పప్పు వెన్నుపూసని గట్టిపరుస్తుంది. ఇందులో ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ మినప్పప్పు రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ మినప్పప్పు రైస్ కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నూనె వేడెక్కాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 5-6 స్పూన్ల వరకు పొట్టు మినపప్పు, కొంచెం కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత 5-6 వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇదే బాండీలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నూనె కాగాక పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం జీడిపప్పు, పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోండి. పప్పులు కొంచెం వేగిన తర్వాత 4 స్పూన్లు నువ్వులు వేసుకొని వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ఇందాక మిక్సీ వేసుకున్న పొడి వేసుకొని ఉడికించుకున్న రైస్ వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా కలుపుకోండి. రైస్ అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీ మినప్పప్పు అన్నం రెడీ అయింది. ఈ రెసిపీస్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.